హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, steel plant ప్రైవేటీకరణను అడ్డుకోవడం, ప్లాంట్ పరిరక్షణలో kutami ప్రభుత్వం దారుణంగా విఫలమవుతోందన్న విమర్శలు ఉధృతమవుతున్నాయి. కార్మిక సంఘాలు, కార్మికులు, ప్లాంట్ పరిరక్షణ కమిటీలతో పాటు వైఎస్ఆర్సీపీ సైతం రాజకీయంగానూ చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీస్తూ వస్తుంది. ఈ క్రమంలో ఆ, నగరంలో వెలసిన ఒక ఫ్లెక్సీ, అంటే vijagలో వెలిసిన ఒక ఆ, ఫ్లెక్సీ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబును ఏ వన్గా, బీజేపీ చీఫ్ దగ్గుబాటి purandheswariని ఏ టూగా, డిప్యూటీ సీఎం pavan కళ్యాణ్ ఏ త్రీగా పేర్కొంటూ గురుద్వారా జంక్షన్లో ఫ్లెక్సీని ఏర్పాటు చేసింది జనజాగరణ సమితి. ప్లాంటును అమ్మేస్తున్న ఈ ముగ్గురు మోసగాళ్లను కఠినంగా శిక్షించాలని సింహాద్రి అప్పన్నను వేడుకుంటున్నట్లుగా ఫ్లెక్సీల్లో రాసి ఉంది. దారిన పోయే కొందరు బాటసారులు వాటిని ఫోటోలు తీస్తూ కనిపించారు. ఇక ఫ్లెక్సీపై సమాచారం అందుకున్న పోలీసులు వాటిని తొలగించే ప్రయత్నాల్లో ఉన్నారు. kutami ప్రభుత్వం విశాఖ steel plantను కాపాడుతుందని గట్టి నమ్మకంతో కార్మికులు, రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే steel plant డెబ్బై శాతం మూతపడేలా కావాలని ఉద్దేశపూర్వకంగానే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. కార్మికులను పొమ్మనలేక బలవంతంగా పొగపెడుతున్నారు. పైగా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబే విశాఖ steel plant అంటే ప్రజలకు సెంటిమెంట్ లేదు అని అనవసరంగా ప్రభుత్వాన్ని రెచ్చగొట్టవద్దని తిరుగులేని మెజార్టీ వల్ల వచ్చిన అహంకారంతో మాట్లాడారు. దీనితో కార్మికులు పదమూడు వందల ఇరవై రోజుల నుంచి చేస్తున్న పోరాటం గంగలో పోసినట్లయింది. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు వృధా అయిపోయాయి. తెలుగోడి ఆత్మగౌరవం మంట కలిసిపోయింది. దిక్కులేని వాడికి దేవుడు దిక్కు అన్నట్లు ఉత్తరాంధ్ర ప్రజలు ఇలవేల్పు సింహాచలం అప్పన్న స్వామి నమ్మించి మోసం చేసిన kutami ప్రభుత్వ నాయకులను కఠినంగా శిక్షించాలని కార్మికులు, రాష్ట్ర ప్రజలు వేడుకోవాలి. pavan హీరోగా, చంద్రబాబు, purandheswari సహాయ నటులుగా ముగ్గురు మోసగాళ్ళు అనే కొత్త సినిమా తీస్తే సూపర్ హిట్ అవుతుంది అని జనజాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు ఒక ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది ఈ సంఘటన.